పక్కా పథకం ప్రకారమే ట్రంప్ పై కాల్పులు జరిగినట్లు తెలుస్తోంది. ఆగంతకుడు ట్రంప్ ప్రచార ర్యాలీ జరిగిన ప్రదేశం సమీపంలోని ఇంటిపై నక్కి సెమీ ఆటోమేటిక్ రైఫిల్తో కాల్పులు జరిపాడు. దుండగుడిని థామస్ మాథ్యూ క్రూక్ గా గుర్తించినట్లు సమాచారం. ఆగంతకుడికి ఇరవై ఏళ్లుంటాయని స్థానికుడని భావిస్తున్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ పై ముందస్తు ప్లానింగ్ ప్రకారమే దాడి జరిగినట్లు అక్కడి పరిస్థితులు సూచిస్తున్నాయి. ముష్కరుడు దాడి చేయడానికి నక్కిన ఇంటిపైకి ఎక్కేందుకు నిచ్చెన ఉంది. ట్రంప్ వచ్చే సమయానికే దుండగుడు పైకప్పు ఎక్కి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు సభాస్థలి సాయుధుడు పొజిషన్ తీసుకున్న ప్రదేశం నుంచి స్పష్టంగా కనిపిస్తోంది. ఈ దాడికి పాల్పడిన నిందితుడిని థామస్ మాథ్యూ క్రూక్ గా గుర్తించారు. దుండగుడి వయసు ఇరవై ఏళ్లుంటాయని, అతడు స్థానికుడని గుర్తించినట్లు ప్రచారం జరుగుతోంది. దర్యాప్తు సంస్థలు నిందితుడి పేరును మాత్రం వెల్లడించలేదు. నిందితుడు ఏఆర్ శ్రేణి సెమీ ఆటోమేటిక్ రైఫిల్తో ట్రంప్పై కాల్పులు జరిపాడు. ఆయుధాన్ని కూడా భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. మరోవైపు ఎత్తైన పొజిషన్లో సీక్రెట్ సర్వీస్ సిబ్బంది స్నిప్పర్ స్పందించి సాయుధుడిపై ఎదురుదాడి చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది.